Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. శ్రీ రామకథను వినరయ్య కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. రామాయణ మహాకావ్యంలో అనేక విశేషాల్ని ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుంటూ ఉన్నాం కదా. ఇవాళ కూడా మరికొన్ని విశేషాలు అందించేందుకు మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు జగద్గురు శ్రీ శ్రీ భారతీ తీర్థ పురస్కార గ్రహీత డాక్టర్ చెక్కిళ్ల రాజేంద్ర కుమార్ గారు. వారికి స్వాగతం చెప్పేద్దాం. నమస్తే రాజేంద్ర కుమార్ గారు.
నమస్తే అండి.
కార్యక్రమం
విద్యా వినయ సంపన్నం వీతరాగం వివేకినాం వందే వేదాంత తత్వజ్ఞం విధుశేఖర భారతం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
రామాయణ మహాకావ్యంలో అనేక విశేషాలను మీ ద్వారా తెలుసుకోవడం చాలా సంతోషంగా అనిపిస్తోంది. అయితే సీతమ్మ తల్లిని రావణుడు తీసుకువెళ్ళిపోయిన తర్వాత అయితే రామలక్ష్మణులు ఇద్దరూ కూడా అన్వేషణ సాగిస్తూ ఉంటారు అక్కడ. అయితే ఆ సమయంలో రాముడికి ఎదురుపడ్డటువంటి కబంధుడు ఏం చెప్పారు అనేటువంటి విశేషంతో ఇవాల్టి కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
వీళ్ళ దక్షిణ దిక్కుగానే నడుచుకుంటూ వెళ్తున్నారండి.
ఉమ్.
ఇంకొకటి కూడా మనం ఇక్కడ ఆలోచించాల్సింది ఏమంటే, రామాయణంలో ఎక్కడ కూడా రాముడు రథం ఎక్కినట్టు కానీ, వనవాసం మొదలైనప్పటి నుంచి ఎప్పుడైతే గంగా తీరం వరకే రథంలో వస్తాడు, అక్కడికేంచి లంకా పోయే వరకు కూడా నడుచుకుంటూనే వెళ్తారు. అయితే ఈ దక్షిణ దిక్కుగా వెళ్తున్న రామచంద్రమూర్తి లక్ష్మణుడుకు భయంకరమైన అడవి అది. అది ఎవరు కూడా అందులోకించి వెళ్ళడానికే భయపడతారు. ఏంది ఆ జంతువులు అనుకోండి, లేకపోతే రాక్షసులు అనుకోండి. అలాంటి పరిస్థితుల్లో సీతమ్మ వారి కొరకు వెతుకుతూ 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 ముందుకెళ్ళేటప్పటికీ అక్కడ ఒక చెట్టు కింద ఒక పెద్ద రాక్షసుడు కనబడతాడు.
ఉమ్.
ఆ రాక్షసుడి పేరు కబంధుడు.
ఆ.
ఆ రాక్షసుడు ఎలా ఉంటాడంటే వాడి తల ఉండదండి, తల ఉండదు, ఇక్కడి నుంచే ఉంటుంది.
ఉహుం.
కానీ ఇక్కడ మాత్రము నోరు ఉంటుంది, పెద్ద పెద్ద పళ్ళు ఉంటాయి. అయితే అతను ఏం చేస్తాడంటే ఈ రామలక్ష్మణులను చూసేటప్పటికి వాడి బాహులు ఎలా ఉంటాయంటే ఎంత దూరం అంటే అంత దూరం వెళ్తాయి. వాడు నడవలేడు, తల ఉండదు, కానీ ఇక్కడ దంతాలతో కూడిన నోరు ఉంటుంది, కళ్ళు ఉంటుంది.
ఉమ్.
ఇక్కడి నుంచే చూస్తాడు. దీంట్లో నుంచి వాడికి ఆహారం కొరకు వాడు ఎంత దూరంలో అయినా చూ అక్కడికి దూరంలో కుందేలు పోతుంది అనుకోండి, వాడు అనుకున్న వెంటనే అంత దూరం ఈ చేయి పెట్టేసి ఆ కుందేలుని తీసుకొని ఇందులో వేసేసుకుంటాడు, తినేస్తుంటాడు.
ఉహుం.
అలాంటి రాక్షసుడు ఎప్పుడైతే రామలక్ష్మణులు వాడిని చూసేటప్పటికీ వాడు ఏం చేస్తాడంటే ఆ రామలక్ష్మణులను చూసాక రాక్షసుడుగా వాడు ఏమడుగుతాడంటే, అసలు మీరు ఎవరు, ఈ అరణ్యంలోకి ఎక్కడ తిరుగుతున్నారు, చూడ్డానికేమో ఋషులు మాదిరిగున్నారు, కానీ మీ చేతిలో ధనస్సు ఉంది, బాణాలు ఉన్నాయి, మీరు ఎవరు అనేటప్పటికీ మనం మొదటి నుంచి కూడా చెప్పుకుంటున్నాం, రామలక్ష్మణులు సీతమ్మ వారు కానీ ఎవరితోటైనా సరే వాళ్ళు అబద్ధం చెప్పరు, నిజమే చెప్తారు.
ఉమ్.
మళ్ళీ వాళ్ళు చెప్తారు, మేము అయోధ్య పరిపాలించే దశరథ మహారాజు కుమారులం, మేము వారి మాట నిలబెట్టడానికి, తండ్రి సత్య మాట నిలబెట్టడానికి మేము అరణ్యంలోకి వచ్చాము. కానీ ఇక్కడ వచ్చిన తర్వాత లక్ష్మణుడు చెప్తాడు, మా అన్నగారి భార్యని ఎవరో రాక్షసుడు ఎత్తుకపోయాడు అనేటప్పటికీ వాడు అవన్నీ నాకు అనవసరం, మిమ్మల్ని నేను తినేస్తానని చెప్పేసి రెండు చేతులు పెట్టుకొని దగ్గర తీసుకొని అందు కడుపులో వేసుకొని పోతుంటే అప్పుడు రాముడు ఏమంటాడంటే, లక్ష్మణ వీడితోటి ఇంకా మనం కొద్ది సమయం ఉంటే చాలా ప్రమాదం ఏర్పడుతుంది ఆయన, మనం వెంటనే వీడిని ఖండించేసేయాలని చెప్పి ఇద్దరు ఖడ్గాలు తీసుకొని వాడు రెండు చేతులను నరికేస్తారు.
ఉమ్.
నరికేసిన తర్వాత వాడు కింద పడతాడు. కింద పడేటప్పటికి రాముడు ఏం చేస్తాడంటే తన కుడిపాదాన్ని వాడి గుండెపైన పెట్టి చంపేయడాన్ని చూసేటప్పటికి రామస్పర్శతోటి వాడికి శాప విమోచనం అయిపోతుంది.
ఆ.
అయిపోయి ఏం చేస్తాడంటే అప్పుడు చెప్తాడు, రామ నువ్వు కౌసల్యమాత కొడుకు కదా అని అంటే అప్పటికి రాముడు అవును అంటాడు. అంటే నాకు శాపం ఉంది, ఎందుకంటే నేను అతను ఏంటంటే ఒక గంధర్వుడు, కానీ చేయరాని పనులు చేసేటప్పటికి వాడికి ఈ శాపం వస్తుంది. ఈ శాపం వచ్చినప్పుడు ఏం చేస్తాడంటే వాడు ఇంద్రుడితో తలపడతాడు. ఇంద్రుడు ఏం చేస్తాడంటే వజ్రాయుధంతో వాడి వాడి తల నరికేసేటప్పటికి వీడు బ్రహ్మదేవుడితో తపస్సు చేసుకొని నాకు ఆహారానికి ఏమన్నా కావాలంటే అప్పుడు బ్రహ్మదేవుడు ఇక్కడ వాడికి నోరిచ్చి ఈ బాహువులు ఇస్తాడనమాట. ఈ వీటితోటి వాడు ఏదంటే అది తినగలుగుతున్నాడు, బ్రతుకుతున్నాడు. ఇప్పుడు నీ స్పర్శతోటి నాకు పూర్వజ్ఞానం అంతా తెలిసింది రామ అనేటప్పటికీ రాముడు అంటాడనమాట, సరే నీకు ఇవన్నీ తెలిసినాయి కదా, నువ్వు ఒక పని చెయ్యి, ఇట్లా మేము అడవిలో ఉన్నప్పుడు మా భార్య అయిన సీతను ఒక రాక్షసుడు ఎత్తుకపోయాడు, వాడు ఎక్కడ ఎత్తుకపోయాడో మాకు తెలియదు, తిరుగుతూ ఉన్నాము, నీకేమైనా తెలిస్తే చెప్పు అంటే అతను ఏమంటాడంటే, రామా నేను ఇప్పుడు చెప్పలేను, నువ్వు నన్ను పూడ్చిపెట్టిన తర్వాత నేను నీకు చెప్తాను, అతను ఎక్కడున్నాడో చెప్పను కానీ నీకు సహాయం చేసి ఒక స్నేహితుడి గురించి చెప్తాను, ఆ స్నేహితుడి దగ్గరికి నువ్వు వెళ్తే అతను నిన్ను సహాయపడతాడు అని చెప్తాడనమాట.
ఉమ్.
అనేటప్పటికి పెద్ద గోతి దొవ్వి ఆ రాక్షసుని అందులో వేసి పూడ్చేస్తారనమాట. పూడ్చేస్తే వాడు ఒక గంధర్వుడుగా లేచి వెళ్తూ వెళ్తూ రాముడికి ఏం చెప్తాడంటే, రామ ఇక్కడి నుంచి నువ్వు కిష్కింద పోయే దగ్గర నీకు అక్కడ ఒక పర్వతం ఉంటుంది, ఆ పర్వతం పైన ఒక వానరులు ఉన్నారు నలుగురు, అందులో సుగ్రీవుడు అనే వానరుడు ఉన్నాడు, అతను కూడా నీలాగానే భార్యను కోల్పోయి బాధపడుతున్న వ్యక్తి, అతన్ని దగ్గరికి నువ్వు వెళ్తే మాత్రం అతను నీకు సహాయపడగలుగుతాడు, సీత ఎక్కడుందో చెప్పగలుగుతాడు, అతని సహాయంతో నువ్వు ఆ రాక్షసులను పైన విజయం సాధించి నువ్వు సీతను పొందగలుగుతావు అంటాడు. అని ఇంకొకటి ఏం చెప్తాడంటే, ఇప్పుడు అతను కూడా భార్య లేని కష్టం అనుభవిస్తున్నాడు, నువ్వు అలాగే అనుభవిస్తున్నావు కనుక మీరిద్దరు కలిస్తే తప్పనిసరిగా మీరు సీతమ్మ వారిని పొందే అవకాశం ఉంటుంది, అతను కూడా భార్యను పొందే అవకాశం ఉంటుంది, నువ్వు ఇలా ముందుకెళ్ళు రామా అని చెప్పి ఈ కబంధుడు ఆకాశంలో నుంచి పైలోకానికి వెళ్ళిపోతాడనమాట.
పంపా సరోవరం దగ్గరికి వెళ్ళినట్టుగా శ్రీరామచంద్రమూర్తి తెలుస్తోంది. అక్కడ ఎవరిని కలిశారు?
అయితే ఎప్పుడైతే ఈ ఇతను చెప్పేటప్పటికీ రాముడు అప్పుడు అంటాడనమాట, లక్ష్మణ నా మనసు ఎందుకో చెప్తుంది మనకు మంచి జరగబోతుందేమో అని. ఇప్పుడు మనం కూడా కొన్ని కొన్నిసార్లు క్లిష్ట పరిస్థితులు ఉన్నప్పుడు ఏదో ఒక సడన్గా మన గుడ్ సైన్ అంటాం మనం, ఆ గుడ్ సైన్ కనబడేటప్పటికి ఇది ఇవాళ కాకపోతే రేపు మనకు మంచి జరుగుతుంది అనుకుంటాం.
అవును.
ఆ విధంగా లక్ష్మణుడు అంటూ సరే నాయన మనము సుగ్రీవుడిని వెతుక్కుంటూ పోదాము అని చెప్పి వీళ్ళు అలా ముందుకు వెళ్తూ ఉంటుంటే పంపా సరోవరం దగ్గర అక్కడ ఏమవుతుంది అంటే ఒక మునుల ఆశ్రమం ఉంటుందండి.
ఉమ్.
ఆ ఆశ్రమంలో శబరిమాత ఉంటుందన్నమాట. ఆ శబరిమాత ఏంటంటే ఆ శబరిమాత అక్కడ ఉండేటప్పటికి రాముడు లక్ష్మణుడు ఆశ్రమంలోకి వెళ్తారు. తను ఒక్కతే ఉంటుందన్నమాట. రామ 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 అంటూ జపం చేసుకుంటూ ఉంటుందన్నమాట. అయితే ఇంతకుముందు కూడా మనం చాలాసార్లు చెప్పుకున్నాము, ఇప్పుడు కూడా చెప్పుకుంటున్నాము, రాముడి కన్నా ముందే రామనామం ఉన్నది.
రామనామం.
వాల్మీకి మహర్షిని చూసాం మనము.
అవును.
రా రాముడి కన్నా ముందరనే రామనామంతో అతను మహర్షి అయ్యాడు. అదేవిధంగా ఇప్పుడు ఇక్కడ శబరికి కూడా రాముడు ఎవరో తెలియదు, కానీ రామనామం తెలుసు. ఆ రామనామంతో ఇచ్చేస్తుంటే ఎప్పుడైతే ఆశ్రమంలోకి రాముడు లక్ష్మణుడు వచ్చేటప్పటికి ఆవిడ సంతోషపడి రాముడికి ఆసనం వేసి కూర్చోబెడుతుంది. కూర్చోబెట్టగానే రాముడు తనని ఏమడుగుతాడంటే, శబరి నీ తపస్సు ఎలా జరుగుతుంది, నీ తపస్సు నుంచి నువ్వు ఏమన్నా నేర్చుకున్నావా అని అడుగుతాడు. అనేటప్పటికీ తను చెప్తుందనమాట, రామ ఇక్కడ ఎందరో మహర్షులు ఉండే వాళ్ళందరికీ నేను సేవ చేస్తుంటేనే ఇక్కడ అన్నీ చూడు, వాళ్ళు వేసుకున్న అంటే వాళ్ళు వాడిన బట్టలు ఎక్కడ నలిగిపోవు, ఇవన్నీ ఉన్నాయి. తర్వాత అలా చె చెమట బిందువులతోటి పుట్టిన ఈ పువ్వులు ఎప్పుడు వాడిపోవు, ఇవే పూజకు వాడుకుంటాను అని చెప్తుంది అనమాట. అయితే ఇక్కడ మనం ఇంకొకటి కూడా చూడాల్సి ఆలోచించాల్సింది ఏంటంటే, మనం కూడా మనం సా సాధన చేయాలంటారు, తపస్సు చేయాలంటారు.
ఉమ్.
తపస్సు అంటే మనం శబరిలాగా అడవిలోకి వెళ్ళి చేస్తామా అంటే అంటే చేయలేమేమో. మనం ఇంట్లో ఉన్నా లేదా ఆఫీస్కి వెళ్తున్నాం, బస్సులో వెళ్ళొచ్చు, స్కూటర్ పైన వెళ్ళొచ్చు, కార్లో వెళ్ళొచ్చు. ఆ క్షణాన్ని కూడా మనం వ్యర్థం చేయకుండా మన మనసులో రామనామమే కావచ్చు, శివనామమే కావచ్చు, నారాయణ మంత్రమే కావచ్చు, శ్రీమాతయే కావచ్చు, ఏదో ఒకటి మనం పల్ చేస్తూనే ఉండాలి. దానివల్ల ఏమవుతుందంటే ఇక్కడ చూడండి మీరు, ఎవ్వరు కూడా రాముణ్ణి దర్శించుకోవడానికి పోలేదు.
ఉమ్.
అహల్యదేవికి రాముడే పోయాడు. తర్వాత సుతీక్ష ఆశ్రమంలోకి రాముడే పోయాడు. తర్వాత అగస్త్య మహర్షి దగ్గరికి రాముడే పోయాడు. భరద్వాజ మహర్షి దగ్గరికి రాముడే పోయాడు. ఈ శబరి దగ్గరకు కూడా రాముడు వచ్చాడు. అంటే వాళ్ళంత సాధన చేస్తున్నారు. మన ఇంటికి కూడా రాముడు రావాలంటే మనం అంత సాధన చేయాలి, మనం తపస్సు చేయాలి. తప్పనిసరిగా వస్తాడు. ఏ రూపంలో వస్తాడంటే మనకు తెలియదు. ఆ రాముడు అలా వస్తాడు కనుకనే మనం ఆ నమ్మకంతో ఉండాలి. శబరికి వచ్చిన రాముడు నా ఇంటికి ఎందుకు రాడు అన్న నమ్మకం నాకుంటే రాముడు వస్తాడు. లేదండి ఆ త్రేతాయుగంలో కనుక వచ్చారు, ఈ యుగంలో వస్తారండి అంటే ఇంకా రారు. అంటే నీకు నమ్మకం లేదు, నీ యొక్క తపస్సు మీద నీకు నమ్మకం లేదు, నీ యొక్క సాధన మీద నీకు నమ్మకం లేదు, అనే ఆ విధంగా ఉంటే రాముడు ఏమడిగాడు ఆవిడ, నీ తపస్సు ఫలించిందా, నీ గురువుల సేవ బాగుందా అన్నాడు.
అవును.
మనకు కూడా ఎక్కడో అక్కడ మనకు గురువు ఉంటాడు, ఆ గురువు నేర్పించిన మంత్రం ఉండొచ్చు. ఆ తప ఆ మంత్రాన్ని మనము వెయ్యింతలుగా చేయాలి. ఎందుకంటే ఏ గురువు అయినా సరే ఒక మంత్రోపదేశం చేశారంటే అండి వారి శక్తిని దారపోస్తారు, దారపోసి మనకు మంత్రోపదేశం చేస్తారు. ఎందుకంటే వారు చేసిన సాధనతోటి ఆ ఆ యొక్క బలం వచ్చింది కనుక ఆ బలంలో నుంచి మనకిస్తారు. అంటే వారి దగ్గర వారు చేసిన తపస్సుకు సముద్రమంతా ఉంది, అందులో నుంచి మనకు ఒక స్పూన్ అంత ఇచ్చారా, ఒక గ్లాస్ అంత ఇచ్చారా, చెంబంత ఇచ్చారా అని కాదు. దాన్ని మనం ఏం చేయాలి, పెంపొందించుకోవాలి. నా గురువు నాకు ఇచ్చాడు, వారి శక్తిని నాకు దారబోసాడు. సరే గురువుకు తిరిగి నేనేమి ఇవ్వగలుగుతాను? ఇప్పుడు మీరు గురుగారి దగ్గరికి వెళ్తే ఏమి ఇస్తారు? పళ్ళు ఇస్తారు. వారికి డబ్బు పెట్టారనుకోండి, వారికి అవసరమే లేదు. యతీశ్వరులకు డబ్బు అవసరం ఉంటుందా? ఉండదు. మనము మన శ్రద్ధతోటి మనం ఇస్తున్నాం.
అవును.
అయితే వారిని మనము ఇంకా శ్రద్ధగా చేయాలంటే వారు చెప్పారనుకోండి, రోజు మీరు నూట ఎనిమిది సార్లు జపం చేసుకోండి అంటే మనం ఒక ఐదు వందల సార్లు చేయాలి లేదా వెయ్యి సార్లు చేయాలి. వారి రుణం తీర్చుకోవాలంటే ఈ జపం చేయడం వల్లనే వారి రుణం తీర్చుకున్న వాళ్ళం అవుతాం. అయితే శబరి కూడా ఇక్కడ ఏంది, ఇవన్నీ చేస్తూ తను ఏం చెప్తుందో అంటే, రామ ఇక్కడ తపస్సు చేసిన ఋషులందరూ కూడా వారికి బ్రహ్మలోకానికి వెళ్ళిపోయారు, కానీ వాళ్ళు నాకేం చెప్పారంటే, శబరి నువ్వు ఇక్కడ ఉండు, ఏదో ఒక రోజు రాముడు నీ దగ్గరకు వస్తాడు, రామదర్శనం అయినాకనే నువ్వు బ్రహ్మలోకానికి రండి అంటాడు. అందు గురించి నేను ఎదురు చూస్తున్నాను రామ, నువ్వు ఎప్పుడు వస్తావా ఎప్పుడు వస్తావా అని చెప్పేసి. అంటే చూడండి, బ్రహ్మలోకాన్ని మించి కూడా రామదర్శనం ముఖ్యమంటుంది శబరి. ఇప్పుడు మనల్ని ఎవరన్నా వచ్చి పుష్పక విమానం వచ్చి రండి పదండి మనం వెళ్ళిపోదామంటే ఇంకా మనం మనల్ని మించిన వారు లేరు అన్న భావనతో మనం వెళ్తాం. తను మాత్రము లేదు, రాముడు రావాలి, రామదర్శనం కావాలి, ఆ తర్వాతనే నాకు బ్రహ్మలోకం, అప్పటి వరకు నాకు బ్రహ్మలోకం అవసరమే లేదంటుంది. ఆ బ్రహ్మలోకం కొరకు తను ఆలోచించకుండా రామలోకం కొరకే తను ఆలోచిస్తుంది, రాముడే రావాలనుకుంటుంది. ఒక్కసారి ఆలోచించండి, పండు ముసలిది ఆ రామ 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 అని జపం చేస్తుంటే ఆ రాముడు ఆ సున్నితంగా ఆశ్రమంలోకి అడుగులు వేసుకుంటూ వస్తుంటే అసలు తన జన్మ ఎలాంటి జన్మ అండి.
అద్భుతం.
అందులోకి ఇంకొకటి కూడా మనం ఆలోచించాల్సింది ఎంత ఏంటంటే అండి, తను ఒక ట్రైబల్ ఉమెన్,
అవును.
తర్వాత వాల్మీకి ట్రైబల్ ఉమెన్. మొన్న ఎక్కడో ఒక నేను దగ్గర ఒక దగ్గర చూశాను నేను, బ్రాహ్మణుని గురువుగా శూద్రుడు అనుకోండి, క్షత్రియుడు భావిస్తాడు. అదే బ్రాహ్మణుడు క్షత్రియుడైన రాముణ్ణి దేవుడిగా భావిస్తాడు.
అదే రాముడు కథ రాసింది ఒక
వాల్మీకి బోయవాడు.
బోయవాడు. చూడండి, అంటే మనం ఈ కులాలు మతాలు అని చెప్పి మనం అనుకుంటాము. ఇక్కడ చూడండి, రాముడే బ్రాహ్మణుడేమో గురువుగా ఒకరికి నేర్పిస్తాడు, అదే బ్రాహ్మణుడు క్షత్రియుడైన రాముడిని దేవుడిగా భావిస్తాడు. అదే క్షత్రియుడైన రాముడి జీవిత చరిత్ర రాసింది ఒక బోయవాడు. అదేవిధంగా ఈవిడ కూడా ఒక అటవీ జాతికి చెందిన వ్యక్తి. ఆ రామనామం చెప్తుంటే రాముడే ఆమె వనవాసంలో ఆమె యొక్క ఆశ్రమంలోకి వచ్చిండంటే అంతకన్నా గొప్ప జన్మ ఏం అవసరం అండి? తను చేసిందంతే ఏంది, రామనామమే పలికింది. అందులోకి మీరు ఏ మంత్రం తీసుకున్నా కానండి, ఎక్కడో అక్కడో మనకు ఒత్తు పలకడానికి ఏదైనా ఇబ్బంది పడతామేమో.
అవును.
రామ అనేది ఎంత సులువైన నామం. మన బిడ్డకే పెట్టుకున్నాం అనుకోండి, రోజుకు నాలుగు సార్లు వాడు అల్లరి చేస్తుంటారు, రామా రామా చేయి అల్లరి చేయకు, రామా అల్లరి చేయకు, రామా అల్లరి చేయకంటే ఆ రాముడిని పిలిచినట్టే. ఆ విధంగా తను ఉంటున్న ఆ పరిస్థితుల్లో రాముడు వచ్చి తను అడుగుతాడనమాట, ఏమని, శబరి మీ ఆశ్రమం అంతా చూపెట్టు అంటే తనన్నీ తీసుకెళ్ళి ఆశ్రమం చూపెడుతుంది. ఇక్కడే మా గురువులు మహర్షులు తపస్సు చేసుకునే స్థలం అండి, ఇక్కడే వేరు వాళ్ళు, ఇక్కడ ఆచమం చేసుకునే వాళ్ళు, ఇక్కడే వాళ్ళు సంధ్యావందనం చేసుకునే వాళ్ళు. ఈ పుష్పాలు ఉన్నాయి కదా, వాళ్ళ శ్వేత బిందువులతో పుట్టిన చెట్ల నుంచి వచ్చిన పువ్వులు గనక ఇవేవి కూడా వాడిపోవు అని చెప్తుంటుంది అనమాట. అయితే రాముడికి ఇవన్నీ చూపెడుతుంటే శబరి ఆనందంతో పొంగిపోతుంది. ఏ రాముడి కొరకు నేను తపస్సు చేశానో ఆ రాముడు ఇవాళ నాతో పాటు నాలుగు అడుగులు వేస్తున్నాడని చెప్పి అక్కడ కూర్చోబెట్టి ఏం చేస్తుందంటే, తను రామ ఇక్కడే ఉండు అని చెప్పి తను వెళ్ళి అక్కడ ఉన్న చెట్ల నుంచి పళ్ళు, రేగి పండ్లు తీసుకొని వస్తుంది. అయితే ఇక్కడ ఇంకొకటి కూడా ఉందండి, వాల్మీకి రామాయణంలో తను అదే పళ్ళే ఇచ్చింది. తర్వాత వచ్చిన రామాయణాలలో అన్నిటిలో శబరి ఎంగిలి చేసినట్టుగా ఉంది.
ఎంగిలి చేసి ఇచ్చింది అని.
అంటే సరే ఎంగిలి చేసిందా లేదా వదిలేయండి, అంటే ఆ ఎంగిలిని ఎంత మాధుర్యంగా రామచంద్రమూర్తి తిన్నాడు, ఎంత మధురంగా ఉంటే తిన్నుంటాడు, ఆవిడ ఎంగిలి ఎంత మధురమై ఉంటుంది అంటే రాముడు అక్కడ చూస్తుందంతా కూడా తన భక్తినే.
అవును.
ఆవిడ పండు పెడుతుందా, చిన్న పండు పెడుతుందా, పెద్ద పండు పెడుతుందా అన్నది లేదు. కానీ వాల్మీకి రామాయణంలో రాముడుకు ఆ పళ్ళ బుట్ట పెడితే కూడా తను అసలు తీసుకోదు, రాముడు తీసుకోడు. కానీ తర్వాత వచ్చిన కవులు ఎంగ్ ఆ ఎంగిలిని మనందరికీ ఒక మాధుర్యం మాదిరిగా ఇచ్చారు. మనం కూడా ఒకసారి ఊహించుకోండి, మన ఇంట్లో కూడా మనము ఆ చేసిన నైవేద్యము మనం ఏదో అలా పెట్టేస్తాం వస్తాం. ఒక్కసారి కళ్ళు మూసుకొని భావన చేసుకోండి, ఆ ముద్ద కలిపి అక్కడ అమ్మవారే ఉండొచ్చు, లేదా పరమశివుడే ఉండొచ్చు, లేదా రామచంద్రమూర్తి ఉండొచ్చు, కృష్ణుడే ఉండొచ్చు. కళ్ళు మూసుకొని మీరు మీ బిడ్డకు తినిపిస్తున్నట్టుగా తినిపిస్తున్నట్టుగా భావన చేసుకుంటే చాలండి, ఈ జన్మ మనకు ధన్యం అవుతుంది. ఆ విధంగా రాముడు ఉంటే ఆ రాముడు అప్పుడు ఏం చెప్తాడంటే శబరికి ఇలా మెల్లగా తన తలపైన చేపెట్టి, శబరి ఇప్పుడు నీ తపస్సు ఫలించిందా అంటే కళ్ళల్లోకించి నీళ్లు గారుతుంటాయి శబరికి. రామ, నిన్ను చూసిన తర్వాత ఇంకా నాకు నాకు తపస్సు ఏముంది, ఫలించకపోవడం అంటే ఏముంది, నాకు ఫలించినా ఒకటే ఫలించకపోయినా ఒకటే, నిన్ను చూశాను, నా జన్మ ధన్యమైంది, ఇంకా ఇంతకన్నా నాకు కావాల్సింది ఏముంది రామ అంటారు. రాముడు కూడా తను ఎంతో మృదువుగా, మా మామూలుగానే మనం ఎప్పుడు అనుకుంటాం స్మితపూర్వ భాష అని చెప్పేసి, ఇక్కడ ఇంకా కూడా తన శబరిని చూస్తుంటే తన తల్లిలనే మర్చిపోయిండంట. ఆ విధంగా తనను ప్రేమిస్తూ తనతో మాట్లాడుతుంటే పక్కన లక్ష్మణుడు నిలబడి ఉన్నాడు. వాళ్ళిద్దరిని చూస్తుంటే లక్ష్మణుడి కళ్ళలకే నీళ్లు గారిపోతున్నాయంట. నా అన్నను నన్ను నా మాకన్నా కూడా ఎక్కువ ప్రేమించే వాళ్ళు ఎక్కడెక్కడున్నారో మాకే తెలియదు కదా, ఎక్కడ ఈ అడవి, ఎక్కడ రామనామము, ఎక్కడ ఈ శబరి అని చెప్పి లక్ష్మణుడు కళ్ళలకే నీళ్లు గారిపోతున్నాయంట. అంటే మీ ఇప్పటివరకు తను ఏమనుకుంటుంటే సీతమ్మవారు, నేను, భరతుడు, శత్రుఘ్నుడు మా తల్లులే ప్రేమించాడనుకున్నాము. ఈ అడవిలో ఈ యొక్క బోయ స్త్రీ ఇంతగా నా అన్నను ప్రేమించిందే, రాముణ్ణి చూడలేదు, మేము కనీసం రాముణ్ణి చూసి ప్రేమిస్తున్నాం, ఏమి చూడకుండా ఇంతగా ప్రేమించడానికి ఏమిటి కారణం అని చెప్పి తను అనుకుంటుంటే ఆ రామనామం గొప్పతనము ఆ నిన్ను అలా ఇంటికి తీసుకొస్తుంది. మనం అప్పుడే అనుకున్నాం, మనం మానవుడిగా పుట్టినందుకు మనం ఆలోచించాల్సిందంతా కూడా ఏంటిదంటే ఇంద్రియాలకు ప్రభువైన ఇంద్రుణ్ణి మనం రప్పించుకోవాలా లేదా రామచంద్రుణ్ణి మనం రప్పించుకోవాలా? ఇంద్రుడు వస్తే జీవితం ఎలా పాడవుతుంది, రామచంద్రుడు వస్తే జీవితం ఎలా ధన్యమవుతుందన్న ఒక్క ఆలోచన మనకు ఈ అడుగడుగున మనకు నేర్పిస్తున్నారు చూడండి. శరభంగ మహర్షి దగ్గరికి రాముడే పోయాడు. శరభంగ మహర్షి అయోధ్యకు వచ్చి రామదర్శనం చేసుకోలేదు. శరభంగ మహర్షి కూడా రాముడు వచ్చిన తర్వాత రాముడి కొరకు ఆ ఇంద్రుడు వస్తే కూడా ఇంద్రుడితో ఏమంటాడు శరభంగ మహర్షి, రాముణ్ణి దర్శించుకున్నాకనే వస్తానంటాడు బ్రహ్మలోకానికి తీసుకుపోవడానికి వస్తే. అదేవిధంగా రాముడు వచ్చిన తర్వాతనే రాముడు ఎదురుగానే అగ్నిప్రవేశం చేసి అలా ఆకాశంలో బ్రహ్మలోకానికి వెళ్ళిపోయాడు. ఇక్కడ కూడా ఈ ఋషులందరూ కూడా శబరికి చెప్తే మా ఆ మహర్షులతోటి, లేదంటే నేను మీతో పాటు నేను బ్రహ్మలోకానికి వస్తాను అనుకోలేదు, రాముడి కొరకే నేను ఎదురు చూస్తాను, రాముణ్ణి దర్శించినాకనే నేను వెళ్తాను అనుకుంటుంది. ఇప్పుడు తన మనసులో ఏముందంటే బ్రహ్మలోకం ఇంతకన్నా గొప్పగా ఉంటుందా, నా రాముడి కన్నా గొప్పగా ఉంటుందా అన్న శబరి భక్తిని మనం పెంచుకోవాలండి. అది ఎవరైనా సరే అనుక్షణం ఇష్టదైవం ఎవరైనా సరే ఆ ఇష్టదైవాన్ని అనుక్షణం మనం ప్రార్థిస్తుంటే ఆ తపస్సు పెరుగుతూ ఉండాలి. పర్వతం అంతా పెరిగితే ఎక్కడో అక్కడ మనకు అడ్డుపడుతుంది. ప్రతి మనిషికి కూడా కష్టాలు ఉంటాయి, కానీ ఆ కష్టం పోవాలంటే మనం తపస్సు చేయాలి. ఆ తపస్సు ఎట్లా ఉండాలంటే గురువులు మనకు ఒక సహస్రం సహస్రం చెప్పంటే ఒక లక్ష చెప్పుకునేటట్టుగా ఉండాలి. ఒక్కసారి మీరు ఆలోచించండి, ఇవాళ రేపు మనం ప్రతి వాళ్ళు కూడా విష్ణు సహస్రనామం, లలిత సహస్రనామం ప్రతి వాళ్ళు చదువుతున్నారు. రోజుకు మీరు ఒక మూడు సార్లు లలిత సహస్రనామం చేస్తే ఎంత అవుతుందండి? మూడు వేల నామాలని మీరు పలికిన వాళ్ళు అవుతారు. విష్ణు సహస్రనామం ఒక ఐదు సార్లు చేశారనుకోండి, అన్నీ కలిపితే ఎంత ఉంటుందండి? ప్రతిదీ పదిహేను ఇరవై నిమిషాలలో అయిపోతుంది. ఐదు సార్లు అంటే ఐదు వేల నామాలు పలికిన వాళ్ళు అవుతారు. ఒక్కరోజు ఐదు వేల నామాలంటే నెలకి ఎంత అయింది ఒకసారి ఆలోచించండి. అంటే పది రోజులకు యాభై వేలు అంటే లక్షన్నర నామాలు మీరు ఒక నెలలో అయిపోతుంది. అంటే మనం బ్రతుకుండే జీవితంలో నిద్రపోయేది తీసేసిన తర్వాత అయినా సరే ఒక యాభై సంవత్సరాలు అనుకోండి, ఒక నలభై సంవత్సరాలు అనుకోండి, ఒక ముప్పై సంవత్సరాలు అనుకోండి, మీరు నెలకు లక్షన్నర అంటే పద్దెనిమిది లక్షలు ఏడాదికైతే మీరు ముప్పై సంవత్సరాలు ఇంటూ పద్దెనిమిది లక్షలు వేసుకోండి, ఎన్ని కోట్ల నామాలు మీరు పలికిన వారు అవుతారు. అంటే దాని కొరకు మనం గుళ్ళల్లో పోయి కోటి కుంకుమార్చనలోనో లేకపోతే కోటి మన సప్తాహంలో కూర్చోవాల్సిన అవసరం లేదు. మన ఇంట్లో మనము అనుక్షణం మనం చేసుకోవచ్చు. ఆ విధంగా చేస్తున్నారు కనుకనే ఆ రామచంద్రమూర్తి ఆ శబరి దగ్గరకు వచ్చాడు. ఆ శబరి దగ్గరకు వచ్చి, సరే వాల్మీకి రామాయణంలో లేకపోయినా పర్వాలేదు కానీ ఆ ఎంగిలి పండును తిన్నాడంటే, అంటే ఎన్ ఆ శబరి రాముడికేమో కానీ మనకు తన ఎంగిలి మాధుర్యంతో మనకిచ్చింది కనుకనే మనం ఈరోజు ఆ యొక్క అమృతం మనం మనం తీసుకుంటున్నట్టుగా ఉంది.
ఆస్వాదిస్తా
ఆ విధంగా ఉండేటప్పటికి రామచంద్రమూర్తి ఇంకా శబరి ఏమంటుందంటే, రామ నీ దర్శనం అయింది నాయన, ఇంకా నేను నాకు నా గురువులు చెప్పారు, ఎందుకంటే గురువులు చెప్పింది చెయ్యాలి గనక నేను ఇంకా బ్రహ్మలోకానికి వెళ్తానంటాడు.
వెయ్యాలి.
అనేటప్పటికీ రామచంద్రమూర్తి కూడా శబరిని సంతోషంగా తన నువ్వు చూస్తుంటేనే నేను వెళ్ళాలి, నువ్వు ఇక్కడే ఆగు అంటుందన్నమాట. తను ఆగేటప్పటికి తను కట్టెలన్నీ తెచ్చుకుంటుంది, లక్ష్మణుడితో తెప్పించుకోదు, రాముడితో తెప్పించుకోదు, వెతికి వెతికి కట్టెలన్నీ తెప్పించుకొని అగ్నితో పుట్టించి ఆ మంటలోకి వెళ్ళిపోయేటప్పటికి ఆ రూపమంతా పోయి మంచిగా ఎట్లా అంటే ఒక అమ్మవారి రూపంలో ఉన్న శబరి అలా ఆకాశంలో నుంచి అలా ముందుకు వెళ్తూ ఉంటే ఈ రాముడు అక్కడికించి బయలుదేరితే ఏమంటాడంటే, లక్ష్మణ నాకు అనిపిస్తుంది నాయన, మనకు మంచి రోజులు దగ్గర పడ్డాయి, మనకు మంచి రోజులు వస్తున్నట్టుగా అనిపిస్తుంది. శ కబంధుడు చెప్పాడు, తర్వాత శబరి ప్రేమ మనం చూసామంటే మన లోపల ఏ నాకు తెలియకుండా ఏదో ఒక ఉత్సాహంగా కనబడుతుంది, నా శరీ నా శరీరము బాధతో కాకుండా బాధతో బరువుగా ఉండేది, అట్లాంటిది సంతోషం అవుతూ వస్తుందేమో అన్న తేలికగా ఉంది రా లక్ష్మణ అని చెప్పేటప్పటికి లక్ష్మణుడు కూడా అవునన్నా మనకు మంచి రోజులు వస్తట్టున్నాయి, మనం వెంటనే మనము తొందరలో మనము సుగ్రీవుని దర్శించుకోవాలని చెప్పి వాళ్ళు ముందుకెళ్తుంటారు. వీళ్ళు ఇలా అనుకుంటూ ఆ పంపా సరోవరంలో రామచంద్రమూర్తి లక్ష్మణుడు ఆ పంపా సరోవరంలో దిగి తన స్నానం ఆచరిస్తారు. అప్పుడు వారి హృదయం అంతా కూడా తేలికైపోయి ఎక్కడో రాముడికి మనసు అనిపిస్తుంది, త్వరలో నేను సీతను చూస్తాను, నాకు మంచి జరగబోతుంది, నాకు ఒక కొత్త స్నేహితుడు దొరకబోతున్నాడు అన్న భావనతోటి వాళ్ళు అలా ముందుకు వెళ్తూ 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 ఆ ముందుకు వెళ్తున్న సమయంలోనే మనకు ముందు ముందు తెలుస్తుంది సుగ్రీవుడితో రాముడు ఎలా స్నేహం చేశాడో. మనకు వచ్చే ఈ కాండం నుంచే ఇప్పటికీ మూడు కాండాలు అయిపోతాయండి.
ఉమ్.
ఇక్కడ ఎక్కడ కూడా మనకు కనబడని వ్యక్తి మనకు మూ నాలుగో కాండం నుంచి కనబడుతున్నాడు. ఆ వ్యక్తి ఎవరో కాదు, రామదాసుడైన రామభక్తుడైన ఆ హనుమ మనకు దర్శి మనం దర్శించుకోబోతున్నాము. ఏ విధంగా దర్శిస్తాము మనకు అనిపిస్తుంది. ఏమండి, ఇప్పుడు లక్ష్మణుడు పుట్టినప్పటి నుంచి కూడా రాముడికి సేవ చేస్తున్నాడు కదా, మరి ఈ మధ్యలో కలిసిన ఈ లక్ష్మణుడు రాముడికి ఎందుకంత ప్రీతిపాత్రమయ్యాడు అని చెప్తే అడుగడుగున మనకు లక్ష్మణ హనుమ నేర్పిస్తాడు ఏ విధంగా మనమందరం కూడా ఆ రామభక్తులం కావచ్చు అని చెప్పేసి.
ఉమ్.
అందుగురించి ఏమంటారంటే లక్ష్మణుడు ఎక్కడ రామనామ సంకీర్తన అవుతుంటే అక్కడ ఉంటారంట. మనకు అది కూడా ముందు ముందు తెలుస్తుందండి. అది కూడా ఆ సన్నివేశం కూడా చెప్పుకుందాము. ఇప్పుడు మనము ఈ రామకథ వినరయ్యా అని మనం చెప్పుకుంటుంటే ఇక్కడే ఈ స్టూడియోలను ఎక్కడో మనకు తెలియకుండా హనుమ ఉన్నాడు. ఆ నమ్మకం మనకు పెట్టుకోవాలి. ఎక్కడున్నాడు, ఎలా ఉన్నాడు అనేది మనకు తెలియకపోవచ్చు, కానీ అతను అక్కడ ఎదురుగా ఉన్నారు. మీ మీకు ఒక విషయం చెప్తాను. శృంగేరి జగద్గురులలో చంద్రశేఖర భారతి మహాస్వామి వారు అని ఉండే ఉండేవారు.
ఆ.
వారు ముప్పై నాలుగవ పీఠాధిపతి. వారు ఎప్పుడు కూడా వారు రామాయణం చదివేవాళ్ళు. రామాయణం చదివేటప్పుడు పక్కన ఒక పీట వేసి చిన్న తివాసి వేసి పెట్టేవారండి. అయితే ఈ రామాయణం చదువుతుంటే ఆ రామాయణం అంతా అయిపోయినాక చూసేటప్పటికి అక్కడ ఎవరో కూర్చున్న గుర్తులు కనబడేది. అంటే ఎప్పుడో కాదు, ఇప్పుడు ఈ కలియుగంలో కూడా తులసిదాస్ మహాప్రభు జీవితంలో కూడా హనుమ ఎదురుగా కనబడ కలు కనబడతాడు. హనుమ రూపంలో కనబడాడు కానీ హనుమాగా కనబడతాడు. అదేవిధంగా ఇక్కడ మనము హనుమ ఇప్పుడు మనకు వచ్చే కాండలో హనుమ వస్తాడు కనుక హనుమ గురించి ఒక నిమిషం చెప్పుకోవాలంటే, హనుమ ఇక్కడెక్కడో ఉన్నాడండి. ఇక్కడే ఉన్నాడండి అంటే ఇక్కడే కాదండి, ఇది ఒక టీవీలో టెలికాస్ట్ అవుతుంటే ఏ ఇంట్లో అయితే ఈ రామకథ వినరయ్యా ఉంటున్నారో, ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పక్కన కూడా హనుమ ఉండి చూస్తుంటాడు. ఎంత బాగా నా రాముడి గురించి వీళ్ళు అడుగుతున్నారు, వీళ్ళు చెప్పుకుంటున్నారన్న సంతోషపడతారు. అందు గురించి ఏమంటారంటే రామనామంలో ద్వాదశ తారక మంత్రం అని ఉంటాయి.
జయ జయ రామ జయ రామ సీతారామ అని చెప్పేసి. అది మీరు ఒక చిన్న స్లిప్ మీద రాసి ఇక్కడ పెట్టి కూడా మీరు ప్రార్థన చేస్తే ఆ చుట్టుపక్కల హనుమ మనకు తన ఆనందంతో పొంగి పొర్లుతూ నృత్యం ఆడుతూ ఉంటాడంట. మన కంటికి కనబడాడు కానీ ఉంటాడు, మనల్ని సర్వవేళలా మనల్ని రక్షిస్తూనే ఉంటాడు. అంటే ఆపదలు వస్తాయా అండి? ఆపదలు వచ్చినప్పుడు ఎట్లా అండి అని మనకు అనుకోవచ్చు. సీతమ్మ వారికే వచ్చింది ఆపద, రాముడికే వచ్చింది. వారి కష్టానికి కడ తెరిచిన హనుమ మన కష్టం ఎంత అండి, గోరంత కూడా కాదు.
అవును,
తను వచ్చి ఇలా మన మనల్ని ఇలా ప్రేమగా చూస్తే మన కష్టం పోతుంది.
నిజంగానే మీరు తర్వాత హనుమ ప్రవేశం జరగబోతుంది. ఇప్పటి వరకు జరిగినటువంటి సన్నివేశాలు చెప్తూ ఉంటే ఆ ఆ సన్నివేశం కళ్ళకు కట్టినట్టుగా అనిపిస్తోంది. తర్వాత ఏం జరగబోతుందా, ఏం తెలుసుకోబోతున్నామా అనే ఆసక్తికరమైనటువంటి అంశాలు మనసులో మెదులుతూ ఉన్నాయండి. తర్వాత ఎపిసోడ్లో తప్పకుండా మిమ్మల్ని కలిసి ఆ విశేషాలన్నీ కూడా తెలుసుకుంటాం. రాజేంద్ర కుమార్ గారు, ధన్యవాదాలండి.
జై శ్రీరామ్.
ఇది ఇవాల్టి శ్రీ రామకథను వినరయ్య తెలుసుకున్నాం కదా. తర్వాత హనుమ ప్రవేశంతో రామాయణం ఎటువైపు మలుపు తిరగబోతోంది, ఇంకా ఎటువంటి ఆసక్తికర విశేషాలు తెలుసుకుంటాము అనేటువంటి వివరాలతో తదుపరి ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. జై శ్రీరామ్.